ఈ రోజు నుంచి పదిహేనవ తేదీ వరకు రెండు మ్యాచ్లు అనంతలో జరగనున్నాయి. భారత cricket కు చెందిన యువ క్రికెటర్స్ అందరూ కూడా అనంత క్రీడా గ్రామంలో సాధన చేస్తూ దులీప్ ట్రోఫీలో సత్తా చాటడానికి సిద్ధమవుతున్నారు. శ్రేయస్ అయ్యర్, రింకు సింగ్, సంజు శాంసన్, శ్రీకర్ భరత్, తిలక్ వర్మ, నితీష్ కుమార్ రెడ్డి, అర్షదీప్ సింగ్, దేవదత్ పడిక్కల్ వంటి స్టార్స్ anantapur ఆర్డీటీ గ్రౌండ్లో ఈరోజు మ్యాచ్ ఆడనున్నారు. దేశావళిలో అగ్రగామి అయిన దులీప్ ట్రోఫీలో సత్తా చాటే ఆటగాళ్లకి ఇండియా జట్టుకు ప్రాతినిధ్యం వహించే అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ ఆటగాళ్లు ఎలాగైనా ఇండియా టెస్ట్ జట్టులో స్థానం సంపాదించడం కోసం దులీప్ ట్రోఫీలో సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతున్నారు. దేశవాళీలో కీలకమైన టోర్నీ దులీప్ ట్రోఫీలో రెండో రౌండ్ మ్యాచ్లకు వెళుతోంది. anantapurలోని ఆర్డీటీ స్టేడియంస్ వేదికగా నాలుగు జట్లు తలపడేందుకు సిద్ధమవుతున్నాయి. ఇండియా బి, ఇండియా సి జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. టాస్ నెగ్గిన ఇండియా బి బౌలింగ్ ఎంచుకుంది. బీసీసీఐ ఆగ్రహానికి గురైన ఇషాన్ కిషన్ ఎట్టకేలకు దేశవాళీ cricket లోకి అడుగుపెట్టాడు. ఇక రెండో మ్యాచ్లో ఇండియా ఏపై ఇండియా డి టాస్ నెగ్గింది. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ బౌలింగ్ ఎంచుకున్నాడు. duleep trophy రెండు వేల ఇరవై నాలుగును భారత wicket keeper batter Ishan Kishan ఘనంగా ప్రారంభించాడు. ఈ టోర్నీలో ఇండియా సికి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ anantapur వేదికగా ఇండియా బితో మ్యాచ్లో అద్దరకొడుతున్నాడు. ఈ మ్యాచ్లో అద్భుతమైన హాఫ్ సెంచరీతో చెలరేగిపోయాడు. కిషన్ నలభై బంతుల్లో ఏడు ఫోర్లు, ఒక సిక్స్ సాయంతో తన హాఫ్ సెంచరీని మార్కును అందుకున్నారు. రజత్ పాటీదార్ అవుట్ అయ్యాక క్రీజ్లోకి వచ్చిన కిషన్ ప్రత్యర్థి బౌలర్లపై విరుచుకుపడ్డారు. కిషన్ ప్రస్తుతం యాభై రెండు పరుగులతో బ్యాటింగ్ చేస్తున్నాడు.